బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కడయనల్లూరు దగ్గర రెండు ప్రైవేట్ బస్సులు ఢీకొన్నాయి. ఈ ఘటనలో 6 మృతి చెందగా 35 మందికి గాయాలయ్యాయి. మృతుల్లో చిన్నారులు, మహిళలు ఉన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అత్యంత వేగంగా దూసుకురావడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక తమిళనాడులోని అచ్చంపట్టి సమీపంలోని తెన్కాసి మదురై రహదారిపై సోమవారం ఉదయం జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే 6 మృతి చెందగా 28 మంది గాయపడ్డారు. ప్రమాదం గురించి అధికారులకు సమాచారం అందించిన వెంటనే పోలీసులు, వైద్య బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని తెన్కాసిలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు.